హాయ్ అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి జ్యూస్ అండి. ABC juice అంటారు కదా, అది ABC juice అంటే ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్. ఈ మూడు ఉంటాయి కాబట్టి ABC juice అనేసి అంటారు. ఇది పిల్లలకి చాలా హెల్దీ అండి. ఇది డైలీ ఇవ్వడం వల్ల. దీన్ని ఫస్ట్ అయితే మనము సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి.
సన్నగా క్యారెట్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ అయితే చాలా హెల్దీ అండి. పిల్లలకు కూడా రోజు అలవాటు చేయండి. చిన్నపిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళ బోన్స్ ఉంటాయి కదా, అవి చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఈ క్యారెట్ మొత్తాన్ని చిన్న పీసెస్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ బీట్రూట్ ఉంటుంది కదా, బీట్రూట్ కూడా తీసుకోవాలి. ఇంత బీట్రూట్ అవసరం లేదండి, చాలా పెద్ద బీట్రూట్. సో దీంట్లో అయితే నేను కాలు భాగం అయితే తీసుకున్నాను. ఎక్కువ బీట్రూట్ వేసినా కానీ పిల్లలు తాగరండి, అసలు అవాయిడ్ చేసేస్తారు పూర్తిగా. అందుకనేసి కొంచెం కొంచెం వేస్తూ అలవాటు చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది. నెక్స్ట్ యాపిల్ కూడా సేమ్ అలానే కట్ చేసుకొని మిక్సీలోకి అయితే తీసేసుకోవాలి. దీంట్లో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అలాగే ఎముకలు కూడా స్ట్రాంగ్ అవుతాయి చిన్నపిల్లలకి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక మంచి డ్రింక్ అండి. నెక్స్ట్ దీన్ని మొత్తాన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా పూర్తిగా అసలు ఏమీ ఉండకుండా మెత్తగా చేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని మొత్తం ఇలాగా ఒక స్ట్రైనర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దాంట్లో వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా గెరిట్ సాయంతో అయితే మనము మ్యాష్ చేసినట్టు చేస్తే మొత్తం దాంట్లో ఉన్న జ్యూస్ అంతా దిగుతుంది. లేదు అంటే క్లాత్ ఉంటుంది కదండి, క్లాత్లో వేసి మనము పిండినా కానీ పూర్తిగా జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. ఇలాగ ఒక 5 మినిట్స్ మనం ప్రెస్ చేసామంటే పిప్పంతా బయటకు వచ్చేస్తుందండి. కొంచెం టేస్ట్ కోసం ఇలాగా హనీ వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్స్. మనము స్వీట్గా ఇంకేమీ యూస్ చేయక్కర్లేదండి, హనీ సరిపోతుంది. అలాగే ఒక దబ్బ లెమన్ కూడా పిండుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు వెజిటేబుల్ జ్యూస్ కదా, చాలామందికి నచ్చవు, కానీ ఇలా ట్రై చేయండి. అసలు వెజిటేబుల్ జ్యూస్ అని కూడా అనిపించదండి. మీకు పెద్దవాళ్ళకి కానీ తాగాలనుకుంటే కొంచెం ఐస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒక 4 క్యూబ్స్ అలా ఐస్ యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో ఒక 5 మినిట్స్ ఉంచుకొని తీసుకొని తాగొచ్చు. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగున్నాయో చూడడానికి, కలర్ఫుల్గా. అసలు
ఈ జ్యూస్లో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. డైలీ తీసుకోవడం వల్ల మనకి ఐ కూడా మెరుగు పడుతుంది, ఏమైనా కంటి చూపు ప్రాబ్లమ్స్ లాంటివి ఉంటే. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇదైతే ఒక మంచి డ్రింక్ అండి. డైలీ పొద్దున్నే లేచిన తర్వాత మనం టిఫిన్కి ముందు టిఫిన్ స్కిప్ చేసేసి ఈ జ్యూస్ తీసుకుంటే 1 గ్లాసు మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అలాగే స్కిన్ కూడా చాలా గ్లో అవుతుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్నా కానీ మొత్తం పోతాయి. మా వాడికైతే ఒక గ్లాస్ ఇచ్చానండి, మళ్ళీ ఇంకో గ్లాస్ కావాలని వచ్చేసాడు. వాడికి చాలా బాగా నచ్చుతాయి. ఏదైనా మనం చేసే విధానం పర్ఫెక్ట్గా చేస్తే టేస్ట్ దానికంతట అదే వస్తుందండి. చాలా బాగా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి.